హలో అందరికీ, welcome to my channel Medha Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మేము తిరుమలకి బైక్ మీద ఘాట్ రోడ్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు మేము మాదే మేము ప్రీవియస్ వీడియోలో తిరుత్తణి temple అయితే విజిట్ చేసాము. ఇంకక్కడ నుంచి తిరుపతికి వచ్చేసి తిరుపతిలో నైట్ స్టే చేసి మున్సిపల్ పార్క్ని అయితే విజిట్ చేసాము. దీనికి సంబంధించిన వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా తిరుత్తణిలో వేసుకున్న బట్టలు ఉంటాయి కాబట్టి ఆ వీడియో ఆ బట్టల్ని మాసిపోయిన బట్టలు ఒక బ్యాగ్లో పెట్టి ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో మనకి లాక్ రూమ్స్ క్లాక్ రూమ్స్ అని ఉంటాయి, అక్కడైతే వాటిని పెట్టేసాము. అక్కడ పెట్టేసేసి స్కూటీ మీద అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మేము మేము ఇప్పుడే గరుడ వారధి అయితే ఎక్కి తిరుమలకైతే స్టార్ట్ అయ్యాము. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే హోటల్ రూమ్ చెక్అవుట్ చేసి మా లగేజీ ఎక్స్ట్రా లగేజీ ఉండేది ఆర్టీసీ బస్ స్టాండ్లో మనకి లా క్లాక్ రూమ్స్ అని ఉంటాయి, అక్కడ పెట్టేసి మేము తిరుమలకి స్టార్ట్ అయ్యాము. లాక్ రూమ్స్ క్లాక్ రూమ్స్లో మనకి పర్ డేకి twenty five rupees to thirty rupees charge చేస్తారు. ఇక్కడ చూస్తున్నట్లయితే తిరుమల కొండ మనం చూస్తున్నాము, చాలా బాగుంది. ఈ రోడ్ మనకి స్ట్రైట్గా కపిలతీర్థం వరకు ఉంటుంది. మేము ముందు రోజే తిరుత్తణి temple ని విజిట్ చేసి ఆ రోజు నైట్గా నైట్ టైంలో మున్సిపల్ పార్క్ని అయితే విజిట్ చేసాము. ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి, బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి రోడ్స్ కూడా మనకి అంతగా వెహికల్స్ అయితే కనపడట్లేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే రోడ్ సైడ్లో మనకి గరుడ వారధి కాబట్టి సైడ్లో మనకి లైట్స్ దగ్గర గరుడ పక్షి ఫ్లై అవుతున్నట్టుగా డిజైన్ చేశారు. ఇంకా మేము కపిలతీర్థం దగ్గరలో ఉన్నాము. అక్కడ పైన చూస్తున్నట్లయితే కొండ దగ్గర కొండ పైన ఒక బ్రిడ్జ్ లా ఉంది. నిన్న ఏ టు బిలో మేము డిన్నర్ అయితే చేసాము. దానికి సంబంధించిన వీడియో కూడా నిన్న మున్సిపల్ పార్క్ వీడియోలో అయితే కవర్ చేసాము. ఇంకా కపిలతీర్థం దగ్గరకైతే వచ్చాము. లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం లెఫ్ట్ తీసుకునేసి మనం తిరుమలకైతే స్టార్ట్ అవుతున్నాము.
ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతూ ఉంటుంది. సిక్స్ సిక్స్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మేము హోటల్ రూమ్ అంతకు ముందు రోజు ఫైవ్కి చెక్ ఇన్ చేసాం కాబట్టి ఇంకా సిక్స్కి అలా వన్ అవర్ అలా అడిగి సిక్స్కి అలా చెక్అవుట్ చేసి స్కూటీ రెంట్కి తీసుకున్నాము నిన్ననే. రెంట్కి తీసుకొని స్కూటీ మీద అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ గరుత్మంతుడు కూడా మనకు కనిపిస్తున్నారు కదా. దేవునికి గరుత్మంతుడికి దండం పెట్టుకునేసి మా జర్నీ హ్యాపీగా సాగాలనేసి కోరుకొని స్టార్ట్ అయ్యాము. ఇలా వెళ్తే మెట్ల మార్గంకి వెళ్ళచ్చు, అలిపిరి మెట్ల మార్గంకి లెఫ్ట్ సైడ్లో. ఇంకా స్ట్రైట్గా వెళ్తే మనకి చెక్ పోస్ట్ అయితే వస్తుంది. మీలో ఎంతమంది అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలను విజిట్ చేసి ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒక్కసారి అయితే అలిపిరి మెట్ల ద్వారా అయితే మెట్ల మార్గం ద్వారా అయితే నేను తిరుమలకి వెళ్ళాము పెళ్ళ మాకు పెళ్ళైన కొత్తలో. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుంది తిరుమల కొండ. అక్కడికి వెళ్ళగానే మనకి ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకి తెలుస్తుంది. ఇంక ఈ చెక్ పోస్ట్ దగ్గర రాగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ దగ్గర ఉండే బ్యాగ్స్ని చెక్ చే చేసిన తర్వాతనే కొండనైతే ఎక్కనిస్తారు. ఇంకా మేము స్కూటీలో వెళ్ళాం కాబట్టి హెల్మెట్ అయితే కంపల్సరీ. హెల్మెట్ లేకపోతే ఆప్ ఆప్ ఇంకా వెళ్ళనివ్వరు. హెల్మెట్ అయితే మ్యాండేటరీ మ్యాండేటరీగా హెల్మెట్ అనేది పెట్టుకోండి. చూస్తున్నారు కదా, బైక్స్ బైక్స్ కంటూ సపరేట్, అంటే బస్సెస్కి వెహికల్స్ కంటూ ఒక దారి ఉంటే స్కూటీస్ స్కూటీస్ are two వీలర్స్కి అయితే సపరేట్ దారి అయితే ఉంది. ఇంకా మనం మేమైతే మా బ్యాగ్స్ని చెక్ చేపించి మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుందామని సైడ్లో ఆగాము. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి, మీరు కావాలంటే వాటిని యూస్ చేసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో. ఇంక ఇక్కడ నుంచి తిరుమల కొండను చూస్తుంటే ఎంత బాగుందో. మేము yearly three to four times అయితే తిరుమలని విజిట్ చేస్తాము.
చెకింగ్ అంతా అయిపోయి ఈ సైడ్కి వచ్చేసి ఇక్కడ నుంచి గాలిగోపురం చూస్తున్నారు కదా, గాలిగోపురం, మూడు నామాలు, శంకు చక్రాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకునేసి మేమైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి ఘాట్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి తిరుమలకైతే స్టార్ట్ అవుతున్నాం. తిరుమల కొండ ఎక్కేటప్పుడు నేను నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ కావాలి, నేచర్ని మంచిగా ఎంజాయ్ చేయాలి, నేచర్ లవర్స్ అయితే స్కూటీ ఆర్ బైక్ అయితే ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. కార్లల్లో కానీ కన్నా నాకైతే ఇది నచ్చుతుంది కాబట్టి మేము బస్సు, మామూలుగా మాకు బేబీ ఉంది, one and half year baby ఉంది. అయినా మేము బస్సుల్లో అలా వెళ్ళకుండా, రెంట్ కార్ రెంట్ తీసుకొని వెళ్ళకుండా ఇలా స్కూటీ రెంట్కి తీసుకొని వెళ్తాము. ఇది థర్డ్ ఇది ఫోర్త్ టైం అనుకుంటాను స్కూటీ రెంట్కి తీసుకొని ఇలా కొండ ఎక్కడం. చాలా మంచిగా అనిపిస్తుంది. మనకి దారి రోడ్ కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి మంచిగా బైక్ నడిపే వాళ్ళైతేనే బైక్ మీద వెళ్ళండి. ఇంకా స్టార్టింగ్లో మనకి వినాయక స్వామి temple ఉంది. దేవుణ్ణి దర్శించుకునేసేసి మనం స్టార్ట్ అయిపోయాము. మీరు మా వీడియోస్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఘాట్ రోడ్లో మనం మన ప్రయాణాన్ని మొదలు పెట్టేశాము. మేము తిరుత్తణి కూడా విజిట్ చేశాము. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళైతే ఒకసారి చెక్ చేయండి తిరుత్తణి temple వీడియో, అది కూడా చాలా బాగుంటుంది. అలానే ఆ రోజు నైట్ మున్సిపల్ పార్క్ కూడా విజిట్ చేశాము. దానికి సంబంధించిన వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి వీడియోని చూ చూడండి. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఇస్తాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు మనకి కోతులు, మంకీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి.
వాటికైతే మీ దగ్గర ఉండే ఫుడ్‌నైతే ఫీడ్ చేయకండి. ఎందుకంటే కొంతమంది ఆ! ఏం పర్వాలేదు ఫీడ్ చేద్దాం అనేసి అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. అలా food ఫీడ్ చేయడం వల్ల అవి మనం ఎవరైనా ఎవరైనా food ఫీడ్ చేస్తారేమో అనేసి వ- అవి రోడ్ మీదనే ఉంటాయి. అవి వాటికే హార్మ్ అవి వాటికే హాని కలిగిస్తాయన్నమాట. కాబట్టి food అయితే ఫీడ్ చేయకండి. అదైతే గుర్తుపెట్టుకోండి. నేను మేము వెళ్ళేదాన్ని మేము వెళ్తున్నప్పుడే టూ రెండు మూడు చోట్లయితే వేరే వాళ్ళు ఫీడ్ చేస్తా ఉన్నారు. ఇలా అది వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో మనకు తెలియదు కానీ మీరైతే ఫీడ్ చేయకండి. ఫస్ట్ టైం మేము ఆహ్, ఇలా అప్పుడు ఇంకా నా నాకు వన్ ఇయర్ నా మా బేబీకి వన్ ఇయరే ఉంటుంది. ఆ వన్ ఇయర్ టూ మంత్స్ అలా ఉంటది. ఇప్పుడు స్కూటీ మీద ఎక్కేటప్పుడు చాలా భయం అనిపించింది. అరే! ఘాట్ రోడ్‌లో కదా! ఎలా అనేసి. కానీ అలా ఏం లేదు. స్కూ మంచి డ్రై మంచిగా డ్రైవింగ్ వస్తే చాలు. మీరు వెళ్ళొచ్చు. చాలామంది అయితే వెళ్తా ఉనిన్నారు. మేమైతే ఖచ్చితంగా తిరుమలకి వెళ్ళాలంటే ఖచ్చితంగా స్కూటీ రెంట్‌కి తీసుకొని స్కూటీలోనే వెళ్తాము. అటు చూస్తున్నట్టు కదా, ఖచ్చితంగా హెల్మెట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకి ఇలా బోర్డ్స్ కూడా ఉంటాయి అక్కడక్కడ. యానిమల్‌కి సంబంధించిన బోర్డ్స్. మధ్య మధ్యలో స్టే చేయడానికి అలా షెల్టర్స్ కూడా ఉంటాయి. నేను ఒక కొన్ని పాయింట్స్ అయితే గమనించాను. మేము మొత్తం కొండ ఎక్కే క్రమంలో ఒక రెండు మూడు వెహికల్స్ అయితే ఆగిపోయి ఉన్నాయి అక్కడక్కడ. ఎందుకనైతే ఆ రీజన్ నాకు తెలుసు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ చేసి ఉన్నాం కాబట్టి. ఎందుకంటే బండ్లు అదే వెహికల్స్ అనేవి మంచి కండిషన్‌లో ఉండేలా చూసుకోండి. తిరుమలకి వచ్చేటప్పుడు ఓన్ వె ఓన్ వెహికల్‌లో వచ్చేటప్పుడు మంచి కండిషన్‌లో ఉంటేనే ఈ ఘాట్ రోడ్‌నైతే ఎక్కుతాయి వెహికల్స్. లేకపోతే అవి మధ్య మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ back అయితే మేము కార్‌లో వెళ్ళినప్పుడు మా కార్ అయితే ఖచ్చితంగా ఇంకొక తిరుమలకి టూ కిలోమీటర్స్ ఉంది అనంగా అయితే అక్కడ ఆగిపోయింది. కాసేపు ఆగి దా- ఏదో చేసి మొత్తానికైతే స్టార్ట్ చేసుకొని స్లోగా అయితే కొండ మీదకి వెళ్ళాము. మీరు మీ ఓన్ వెహికల్‌లో వచ్చేటట్లుంటే ఖచ్చితంగా మీ ఓన్ వెహికల్‌ని ఒకసారి సర్వీసింగ్ చేయించుకొనేసి అయితే రండి. ఇదైతే నేను చెప్పగలను. ఇలా మనం వెళ్ళే దారిలో ఖచ్- అక్కడక్కడ మనకి ఇది గోవిందనామాల బోర్డ్స్ అయితే ఉన్నాయి.
అసలు ఎంత బా అనిపిస్తుందంటే, అంతేకాకుండా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇది సెవెన్ కూడా అవ్వలేదు అప్పటికి టైం అయితే. చాలా మంచిగా అనిపిస్తది ఆ ఎక్స్‌పీరియన్స్ అయితే. చల్ల గాలి. హ్మ్. చల్ల చల్లగా మంచి ఎయిర్‌ని ఆస్వాదిస్తున్న ఫీలింగ్ అయితే మనకు తెలు కలుగుతుందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా! రోడ్ సైడ్‌లో ఈ విధంగా మనకి మంకీస్ అయితే ఉంటాయి. మీరు ప్లీజ్ అస్సలు food అనేది అస్సలు ఫీడ్ చేయకండి. అవి అలవాటు పడిపోతాయి. అలవాటు పడి గుంపులు గుంపులు రోడ్డు మీదకి వచ్చేస్తాయి. కాబట్టి వద్దు ప్లీజ్. ఫీడ్ అయితే చేయకండి. ఇక్కడ చూస్తున్నారు కదా! పచ్చని శేషాచలం అడవుల మధ్యలో మనకి ఈ ఘాట్ రోడ్ ఉంటుంది కదా! ఎంత బావుంటుంది నేచర్ అంతా పచ్చదనంతో నిండిపోయి ఉంది. ఇక్కడ చూస్తున్నట్లయితే వర్క్ ఏదో జరుగుతోంది రోడ్‌కి సంబంధించి. మేము ఆహ్, తిరుమలకి వెళ్ళడానికి మేమైతే టికెట్స్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే చేసుకున్నాము. Three hundred rupees special entry దర్శన టికెట్స్ అయితే చేసుకున్నాము. ఎవ్రీ మంత్ ట్వంటీ ఫోర్త్న మార్నింగ్ టెన్కి దర్శనం టికెట్స్ అయితే రి-, రిలీజ్ చేస్తారు టీటీడీ వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్లో. మీరు బుక్ చేసుకున్నట్లుంటే అందులో బుక్ చేసుకోండి. మేమైతే మ్, ఆ, ఒకవేళ జనవరిలో మీరు దర్శనానికి వెళ్ళాలి అంటే మీరు అక్టోబర్లో చేసుకోవాలి. ఒక త్రీ మంత్స్ ముందుగానే బుక్ చేసుకోవాలి. మేము అంతే ఒక త్రీ మంత్స్ ముందుగానే బుక్ చేసుకున్నాము. ఒకవేళ మీకు దర్శనం టికెట్ బుక్ అయ్యి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వెహికల్ కూడా మనకి ఆగిపోయింది. ఇలా ఉంటాయి. ఒకవేళ మీకు దర్శనం టికెట్ బుక్ అయిందంటే ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి అకామిడేషన్ కూడా టికెట్స్ వదులుతారు. రూమ్స్ అకామిడ అకామిడేషన్కి అయితే మనకి హండ్రెడ్ రూపీస్ కానీ థౌసండ్ రూపీస్ రూమ్స్ అయితే మనకి ఆ వెబ్సైట్లో అయితే వదులుతారు. అప్పుడు, అప్పుడు కూడా మీ దర్శనం టికెట్ బేస్గా రూమ్ అయితే బుక్ చేసుకోవచ్చు. మేమైతే దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాం కానీ రూమ్ అయితే బుక్ చేసే టైం కానీ రూమ్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా మేము డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళి అక్కడ రూమ్ అయితే తీసుకుంటాము. అది ఎలా తీసుకుంటాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా అయితే చెప్పడానికి ట్రై చేస్తాను.
నెక్స్ట్ వీడియో కోసం మీరు ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రావాలి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి. ఇంకా మనం తిరుమలకి దగ్గరలో అయితే ఉన్నాము. ఇంక ఇక్కడికి రాగానే మనకి వెంకటేశ్వర స్వామి కీర్తనలు అయితే మనకి వినపడుతూ ఉంటాయి. ఓకే, మనం కొండకి దగ్గరలో వచ్చాము అనేది మనకైతే ఒక ఇండికేషన్లా అనిపిస్తది. గోవిందనామాలు వినపడుతూ ఉంటాయి. చూస్తున్నట్లయితే ఇంకా మనం తిరుమల మీదకి అయితే వచ్చేసాము, కొండ మీదకి. స్టార్టింగ్లో టోల్ గేట్ ఉంది. Check post, check post or toll gate, అక్కడైతే టోల్ గేట్ అనేసి రాసుంది. ఇక్కడ నుంచి అయితే మనం తిరుమలలోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడికి రాగానే అమ్మయ్య మమ్మల్ని క్షేమంగా కొండ మీదకి తీసుకెళ్లారు అనేసి దేవుని దండం పెట్టుకొని లెఫ్ట్ సైడ్లో మనకి పార్క్ అయితే కనపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బేబీ కరెక్ట్గా కొండ ఎక్కేటప్పుడు పడుకుంటుందండి. కొండలే ఎక్కి ఇంకా ఎక్కామన్నప్పుడు ఇంకా కొండ మీదకి వచ్చామన్నప్పుడు లేవగానే అక్కడ పెద్దగా ఫ్యాన్ కనపడింది కదా, ఆ ఫ్యాన్ చూపిస్తాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నట్లయితే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రూమ్స్ అయితే మనకి కనిపిస్తాయి లెఫ్ట్ సైడ్లో. ఇంక ఇలానే స్ట్రైట్గా వెళ్ళి మనం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. లెఫ్ట్ సైడ్లో చూస్తున్నట్లయితే మనకి పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. అసలుకి ఎంత క్లీన్నెస్ మెయింటైన్, ఎంత బాగా క్లీన్గా పెడతారంటే తిరుమలని బా బాగా క్లీన్గా ఉంటుంది. మనకి బస్ స్టాండ్, తిరుమలలో బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మాకు రూమ్ లేదు కదా, మేము ఖచ్చితంగా ఇంకా బేబీ ఉంది కాబట్టి రూమ్ కంపల్సరీగా అయితే తీసుకుంటాము. అది ఎలా తీసుకుంటాము, ఆ రూమ్ కోసం ఏవేవి అంటే ఏవేవి కావాలో అవి కూడా నెక్స్ట్ వీడియోలో నేనైతే చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్ సైడ్లో షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. లెఫ్ట్ సైడ్లో ఇక్కడైతే తిరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన క్యాలెండర్స్, అగరబత్తీలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సెల్ఫీ పాయింట్ ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా మనం రైట్ సైడ్లో ఈ సర్కిల్ రైట్ సైడ్లో అలా వెళ్తే ఇక్కడ కనపడేదే Sudarshanam building, H D F C bank opposite వెనక సైడు సుదర్శనం బిల్డింగ్. ఈ వెనక సైడ్ చూసినట్టయితే సప్తగిరి రెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. ఈ విధంగా మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ కనిపిస్తుంది కదా పర్ బిల్డింగ్, ఆ బిల్డింగే సిఆర్ఓ ఆఫీస్ బిల్డింగ్. ఈ పక్కన ఇదంతా సుదర్శనం బిల్డింగ్. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి కాసేపు దిగి మంచిగా టీ తాగి, ఆ ఎదురు షాపులు తీసుకొని టీ తాగి ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి సిఆర్ఓ ఆఫీస్లోకి అయితే వెళ్తాము. వెళ్ళి ఎలా రూమ్ తెచ్చుకున్నాము దానికి సంబంధించిన వీడియోస్ నెక్స్ట్, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Okay, thank you so much for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Okay, thank you, bye bye.